సంక్రాంతి తెలుగు సినిమాలకు అసలు పండుగ లాంటిది. ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా థియేటర్లు పండుగ సందడితో నిండిపోతున్నాయి. స్టార్ సినిమాలు వరుసతో హీట్ పెంచుతుంది. చిరంజీవి, ప్రభాస్, రవితేజ, NaveenPolishetty, తమిళ్ నుంచి విజయ్, శివకార్తికేయన్ ఇంత భారీ పోటీలో ఇప్పుడు మరో స్టార్ ఎంట్రీ ఇచ్చాడు. అతనే శర్వానంద్. శర్వా నటించిన నారీ నారీ నడుమ మురారి సంక్రాంతికి రిలీజ్ ఫైనల్ అయింది. రామ్ అబ్బరాజు దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా పక్కా FamilyEntertainer. అసలే శర్వాకి పండుగ సీజన్ మీద మంచి సెంటిమెంట్ ఉంది. శతమానం భవతి, ఎక్స్ప్రెస్ రాజా పండుగ టైంలో వచ్చి హిట్స్ కొట్టాయి. కానీ ఈసారి ఓ గ్యాప్ కనిపిస్తుంది. ప్రమోషన్ చాలా సైలెంట్గా ఉన్నాయి. బైకర్ వాయిదా వల్ల హడావిడి తగ్గింది. ఇప్పుడు చేతిలో కేవలం ఒక నెల మాత్రమే ఉంది. అయితే ఈ టైంని సరిగ్గా వాడుకుంటే బజ్ స్ట్రాంగ్ రావచ్చు. టీజర్, ట్రైలర్ ప్రమోషన్ స్ట్రాంగ్గా చేస్తే సినిమాకి హైప్ పెరుగుతుంది. ప్రస్తుతం టీం టీజర్ రిలీజ్కి రెడీ అవుతుంది. ఈ టీజర్ బాగా వర్క్ అయితే శర్వా సినిమా కూడా సేఫ్ జోన్లోకి వస్తుంది. సంక్రాంతి రేస్ రెడీ. స్టార్స్ అన్ని లైన్లో. ఇప్పుడు చూడాలి శర్వా నారి నారి హీట్తో ఎంత హడావిడి చేస్తుందో చూడాలి.